జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శాస్త్రంలో ఒక మాట చెప్పారు. ఏంటంటే మన ఆత్మీయులని సద్గురువుకి అర్పించాలి అని. మన ఆత్మీయులని అంటే మన బంధువులు, అంటే నా తమ్ముళ్ళు, నా అన్నలు, లేకపోతే నా బంధువులు ఉంటారు కదా, అందరినీ కూడా, నాకు ఇష్టమైన వాళ్ళందరినీ కూడా సద్గురువుకి అర్పించమని శాస్త్రం చెప్తుంది. అయితే ఎలా సద్గురువుకి అర్పించడం అంటే ఎలా? నా వరకు నేనైతే అర్పించుకోవచ్చు, నన్ను నేను దేవుడికి సద్గురువుకి అర్పించుకోవచ్చు. కానీ నాకు నా సంబంధించిన బంధువుల్ని సమర్పించడం అంటే ఎలా? అది ఎలా కుదురుతుంది? దాని మీద నాకు, వాళ్ళ మీద నాకు ఎటువంటి హక్కు ఉంది? నాకు హక్కు లేదు కదా. ఉదాహరణకు చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే నా మీద నాకే హక్కు లేదు, నన్ను నేను అర్పించుకోవడానికే హక్కు లేదు. ఎందుకంటే నా వెనకాల మళ్ళీ నా భార్య ఉంటుంది, నా పిల్లలు ఉంటారు. నన్ను నేను ఎలా అర్పించుకోలేను? నా మీద నాకే అధికారం లేనప్పుడు నేను నా బంధువుల్ని ఏ విధంగా సద్గురువుకి, దైవానికి ఏ విధంగా అర్పించగలను? నేను ఎలా అర్పించాలి? ఇటువంటి ప్రశ్నే బాబా గారు కూడా ఒక భక్తుడిని అడుగుతారు. ఏమని అడుగుతాడంటే, బాబా గారు ఒక భక్తుడికి స్వప్నంలో కనబడతారు. కనబడి బాబా గారు నిన్ను నువ్వు నాకు అర్పించుకో అంటారు. అర్పించుకుంటావా అడగటం, అర్పించుకో కాదు, అర్పించుకుంటావా, నిన్ను నాకు అర్పించుకుంటావా అని అడుగుతారు. సరే స్వామి బాబా, నేను నిన్ను అర్ప నన్ను అర్పించుకుంటున్నాను నీకు, నీ పాదాల దగ్గర అని చెప్తారు. అట్లా అట్లా అర్పి మళ్ళీ బాబా గారు అడుగుతారు, అట్లా అట్లా అర్పించుకుంటావు, మీ నాన్నని అడిగావా నువ్వు? నువ్వు మీ నాన్నకు పుట్టినవాడివి కదా, నిన్ను పుట్టించినవాడు మీ నాన్న కదా, మీ నాన్న యొక్క పర్మిషన్ తీసుకోకుండా నువ్వు నువ్వు ఎలా అర్పించుకుంటావు అని బాబా గారే ఆ భక్తుడికి ప్రశ్న వేస్తారు. ఆ భక్తుడు చాలా తెలివి గలవాడు, వివేకం గలవాడు, బుద్ధి గలవాడు.
అతను ఏమన్నాడంటే వెంటనే, బాబా నా తండ్రికి నన్నిచ్చింది నువ్వే, అంటే నా తండ్రికి నేను పుట్టడానికి కారణం నువ్వే, నువ్వే ఇచ్చింది, నీ వల్లే నేను నా తండ్రికి పుట్టాను. అటువంటప్పుడు నీ వల్ల నేను పుట్టినప్పుడు నా మీద నీకు సంపూర్ణమైన అధికారం ఉంది, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు, నీకు ఆ అధికారం ఉంది. సో ఇందులో నేను ఆయన అడగాల్సిన అవసరం లేదు, నేను నిన్ను అర్పించుకోవచ్చు. ఒకవేళ నువ్వు అడిగినప్పుడు నేను ఈ విధంగా చేయకపోతే అది పెద్ద దోషము. నువ్వు అడగంగానే ఇట్లా నన్ను నేను నీకు అర్పించుకోవడం అంటే చాలా ఉత్తమమైనటువంటి విషయం ఇది. సో నన్ను స్వీకరించు నాయన అంటాడు. బాబా గారు ఆ సమాధానానికి ఎంతో సంతోషపడతారు. పడి అతనంట తీసుకొని స్వప్నంలో ఇది తీసుకొని జేబులో ఇలా పెట్టుకుంటారంట బాబా గారు. పెట్టుకోగానే ఆ వ్యక్తికి ఎంతో ఆనందం కలిగింది. నిద్ర లేచిన కానీ నిద్ర లేచిన తర్వాత కూడా కొన్ని రోజుల వరకు ఎంతో ఆనందంగా ఉన్నాడు ఆయన. హృదయంలో ఎంతో సంతోషంగా ఉన్నాడు, మొత్తం ఫ్రీ అయిపోయినట్టు అనమాట, అలా ఉన్నాడు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనల్ని బాబా గారికి కానీ దైవానికి కానీ సంపూర్ణంగా అర్పించుకుంటే జరిగేది ఇది మన జీవితంలో. మనల్ని మనం అర్పించుకోవడం అంటే ఇది. అయితే ఇతరుల్ని ఎలా అర్పించాలా మరి? అది ఎలా? నన్నైతే నేను ఎట్లా ఒకటి అర్పించుకోగలను, ఇతరులను అయితే పరిస్థితి ఎలా? ఇతరులను అర్పించడం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ దాన్ని కరెక్ట్గా వేరే మార్గం ఒకటి ఉంది. అది ఏంటంటే ఇందాక చెప్పుకున్న స్వప్నాన్ని బట్టి నాకు నా తండ్రిని ప్రసాదించిన వాడు భగవంతుడే, అంటే నా తండ్రికి నేను రావటం పుట్టడం అనేది భగవంతుడి వల్లే, లేకపోతే సాయినాథుడి వల్లే. అలాగే నాకు వచ్చినటువంటి బంధాలన్నీ కూడా నాకు వచ్చినటువంటి బంధాలన్నీ కూడా నా భార్య, నా పిల్లలు, మొత్తం నా తల్లి, అందరూ కూడా నా చుట్టుపక్కల చేరిన వాళ్ళందరూ కూడా సాయి అనుగ్రహం వల్ల, సాయి వల్ల వచ్చారు అన్న విషయాన్ని గుర్తించాలి ఫస్ట్. బాబా గారి అనుగ్రహం వల్ల వచ్చారు, లేకపోతే దైవానుగ్రహంతో వచ్చారు నాకు అన్న విషయాన్ని గుర్తించాలి ఫస్ట్. గుర్తించిన తర్వాత వారందరిలో కూడా బాబాని, సాయినాథుల్ని చూడటం నేర్చుకోవాలి. నెక్స్ట్ అలవాటు చేయాలి అంటే మనసుకి. అంటే నాకు నా భార్య నా దగ్గరికి రావడం అనేది కేవలం సాయిబాబా అనుగ్రహం వల్ల కాబట్టి నా భార్యలో కూడా నేను సాయిబాబాని చూడాలా, నా బిడ్డల్లో కూడా నేను సాయిబాబాని చూడాలా.
అలా చూస్తూ ఉండటం వల్ల మనకి రాను రాను ఏమవుతుందంటే, మొదటిది ఏంటంటే మనం వారిని రాగద్వేషాలతోటి చూడకుండా మెల్లిమెల్లిగా ప్రేమతత్వం పెరుగుతుంది, ఒక సద్భావం వస్తుంది. అంటే వారిలో కూడా దైవాన్ని చూస్తా, వారిలో కూడా సాయిని చూస్తూ ఉంటే మన మనసు కాస్త నిలకడ చెంది వారి పట్ల కూడా మెల్లిమెల్లిగా ప్రేమ పెరుగుతుంది. ఇది ఒక రకంగా సాయిబాబాని అర్పి అర్పించడం అంటే ఇది ఇది ఒక రకమైన. ప్లస్ ఇంకోటి ఏంటంటే వారి గురించి కూడా మనము భగవంతుణ్ణి ప్రార్థన చేస్తుండాలి. సాయిబాబా నా ఇష్టదైవం సాయిబాబా కాబట్టి సాయిబాబా అనే విషయం చెప్తున్నా నేను. నా అంటే నా బంధువుల గురించి కూడా, నా వాళ్ళ గురించి కూడా నాయన మెల్లిమెల్లిగా వాళ్ళను కూడా నీ పాదాల దగ్గర చేర్చుకో, వారిని కూడా మెల్లిగా వాళ్ళని ఉద్ధరించు. నా మొహం చూసైనా ఎట్టగొట్ట నా బిడ్డల్ని, నా తల్లిని, నా భార్యని అందరినీ కూడా మెల్లిమెల్లిగా నీ వైపు లాక్కో నాయనా అని వారి గురించి ప్రార్థన చేయాల. ఇది సద్గురువుకి అర్పించడం అంటే ఇది ఇందులో ఉన్నటువంటి టెక్నిక్స్. అట్లాగే వారిని కూడా వారికి అంటే మన ఆత్మీయులకి, మన బంధువులకి, మనకు బాగా కావలసిన వాళ్ళకి మన సద్గురు గురించి చెప్పి వారిని పరిచయం చేయాలి. బాబా గురించి వారికి చెప్పాల. సందర్భాన్ని బట్టి మనం బాబా గురించి వారికి చెప్పాల. అంటే బాబా పట్ల వారికి ఇష్టం కలిగేటట్లు చేయాల. ఉదాహరణకి మీకు ఒక చెప్పాను, ఎవడన్నా నా బంధువుల్లోనో నా అన్నో నా తమ్ముడు ఎవరో ఉన్నారు, వాడికి ఏదో కష్టం వచ్చింది అంటే ఇది కొంచెం అక్కడ కొద్దిగా తెలివిగా ఉపయోగించి సందర్భాన్ని బట్టి మనము ఈ బాణాన్ని ఉపయోగించాల. ఏంటంటే ఎవడన్నా ఒకడన్నా కష్టాల్లో ఉన్నాడు, మా నా బంధువు నా అన్నో నా తమ్ముడు ఉన్నారు, ఇట్లా కష్టం ఉందని తెలిసినప్పుడు మనం ఒరే కష్టాల్లో ఉన్నవాడిని సాయినాథులు వారు ఈ విధంగా కాపాడుతున్నారు, ఒకసారి ఆయన్ని ప్రార్థించకపోయావా, ఒకసారి ఆయన దగ్గరికి గుడి గుడికి పోయి ఆయన ఆయన కాళ్ళు పట్టుకుని ఒకసారి చెప్పిరా, ఆయన ప్రార్థన చేయి, చేస్తాడని చూద్దాం, నువ్వు చెయ్యి అని చెప్పేసి చెప్పాల సందర్భాన్ని బట్టి. ఇది సద్గురువుని అర్పించడం అంటే. ఇటువంటి ప్లాన్లన్నీ మనం ఏం చేస్తుంటామంటే, అమ్మా అమ్మా మీరు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను, ఏమండి చెప్తున్నా కానీ మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇట్లాగా వాళ్ళకి మనం ఇక్కడ ఏం చేస్తుంటామని మన స్వార్థానికి ఉపయోగిస్తుంటాం మనం ఇటువంటి ప్లాన్లు. ఎలా అంటే ఉదాహరణకి మీకు చెప్పాలంటే, ఒక వ్యక్తితో నాకు బాగా పని ఉంది, ఆ వ్యక్తి సాయిబాబా భక్తుడు, అందుకని వాడు సాయిబాబా భక్తుడని తెలుసుకుని నేను నా పని ఎలా చేర్చుకోవాలో నేరుగా వాడి దగ్గరికి పోయి కూర్చొని వాడి పక్కన కూర్చొని సాయిబాబా భలే గొప్ప దేవుడు అండి అని చెప్పి ఆ మాట ఈ మాట చెప్పి మనం ఏదైనా పనులు కావాలంటే టక్కన వెంటనే చేసేస్తాడండి, ఏదో విధంగా చేయిస్తాడని చెప్పేసి లటక్కన వాడికి సందర్భం చూసి నాకు నీకు నీతో నాకు ఈ పని ఉంది కొంచెం చేసి పెట్టవా అని చెప్పేసి పని చేయించుకోవడం. అలా చేయటం తప్పంట మాస్టర్ గారు అంటారు. ఏమంటే ఇక్కడ జరిగింది ఏదంటే, నా స్వార్థం కోసము నేను సాయిబాబాని వాడా, నా స్వార్థం కోసం నా పని జరగడం కోసం నేను ఇక్కడ దేవుణ్ణి ఉపయోగించా, అది పెద్ద తప్పు. అది దీనివల్ల ఏం జరుగుతుందంటే, మీకు బాగా అర్థం అవ్వాలంటే పొయ్యి వెలిగించడానికి రెండు వేల కాగితం, రెండు వేల రూపాయల కాగితం వెలిగించినట్టు అనమాట. ఒక చిన్న పనికి నువ్వు ఒక పెద్ద ఆయుధం ఉపయోగించినట్టు. అలా మన స్వార్థాన్ని దైవాన్ని ఉపయోగించకూడదు. దాని బదులు నేను సాయిబాబా గారు చెప్పుకుంటే, ఆయన దగ్గర చెప్పుకుంటే ఆ కష్టం ఏదో ఆయనే ఏదో విధంగా నాకు ఆ పని చేసి పెట్టే ఆ మనిషిని తీసుకొచ్చి పెడతాడు. బాబా నాకు ఈ పని ఉంది, నాకు ఇబ్బంది ఉంది, కొంచెం చూడు నాయన అని చెప్పి ఆ ఆ బాధ ఏందో ఆయనతో డైరెక్ట్గా బాబా గారితోనే చెప్పుకుంటే బాబా గారే నాకు ఎవరైతే ఏ పని చేసి పెడతారో కరెక్ట్గా ఆయనే నాకు తగిలేటట్టు చేస్తాడు, నా పని జరిగేటట్టు చేస్తాడు. అది కరెక్ట్ పద్ధతి. అంతేగాని నేను ఈ విధంగా వాడుకోకూడదు. అయితే ఇదే తెలివి పక్కవాడి కష్టాన్ని తొలగించడంలో, పక్కవాడికి మేలు చేయటంలో ఉపయోగిస్తే అది ఎంతో మేలు జరుగుద్ది. ఇందాక చెప్పాను, వాడు ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడు, లేకపోతే వాడేదో ఏదో విధంగా వాడిని మాటల్లో పెట్టి బాబా గురించి చెప్పడం. ఒకరితో చెప్తా ఉన్న మాట మాటలో సాయిబాబా గురించి, అయ్యే సాయిబాబా భలే గొప్పవాడు నాయనా, నువ్వు ఎందుకు నీ ఆరాధించవద్దు అంటే మా సాంప్రదాయం అది కాదులే అయ్యా అంటే, అయ్యా మళ్ళీ వెంటనే ఏ సాంప్రదాయమైనా సాయినాథుల వారి దగ్గర చెల్లిద్దయ్యా, ఎంతోమందిని ఆయన ఉద్ధరించారయ్యా అని చెప్పేసి ఏదో విధంగా బాబా గురించి లేదా మనకు మన దైవం గురించి చెప్పడం. దానివల్ల మనకి చెప్పడం వల్ల జరిగే మేలు ఏంటంటే, ఈ విధంగా మన ఇష్ట దైవాన్ని, మన గురువుని గారిని, మన బాబా గారిని, స్వామివారి వెంకయ్య స్వామి వారిని మనం ఇతరుల గురించి ఇతరులకు చెప్తా ఉంటే ఏదో ఒక రోజు వాళ్ళకి మనకు మేలు చేయాలన్న బుద్ధి కలుగుతుంది. వాళ్ళకు కూడా మనకి ఏదో విధంగా మన యొక్క చూసి మంచి చేయాలన్న బుద్ధి కలుగుతుంది. భగవంతుడు కూడా ఎంతో సంతోషిస్తాడు, ఏదో విధంగా మనకు సహాయం చేయాలని చూస్తాడు. వారికి వీడు నా గురించి అంత చక్కగా చెప్తున్నాడు అందరికీ, అందరూ వాడు వాడు చూడరు నా వాడు నా నా మీద ఇష్టంతో నా గురించి చెప్తున్నాడు అని చెప్పేసి బాబా గారు కూడా, వెంకయ్య స్వామి వారు కూడా ఎంతో సంతోషపడి మనకి ఏదో విధంగా సహాయం చేస్తారు. ఆ భక్తులు కూడా, ఆ మనుషులు కూడా వాళ్ళు కష్టం నుంచి బయటకు వస్తే, ఆ సమస్య నుంచి బయటకు వస్తే మనల్ని బాగా గుర్తుపెట్టుకొని ఏదో విధంగా మనకు ఉపయోగపడాలని చూస్తారు. మీకు ఒక ఉదాహరణ చెప్తే, మాస్టర్ గారి జరిగిన సంఘటనలు చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. అది ఒకసారి భరద్వాజ మాస్టర్ గారు, ఇది కొంచెం పెద్దదిగా ఉండదు కానీ చాలా ముఖ్యమైన విషయాలు, ఇందులో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి ఇందులో. బా మాస్టర్ గారు ఢిల్లీకి వెళ్తా పద్నాలుగు రోజులు ఢిల్లీలో ఉండాల. ఢిల్లీలో ఏదో పని పడింది ఆయనకి. మాస్టర్ గారు అంటే భరద్వాజ మాస్టర్ గారు లాస్ట్ ఆయన కూర్చున్న ఆయన ఆయన ఢిల్లీలో ఏదో పని పడి వెళ్ళాడు, వెళ్తున్నారు. వెళ్తా వెళ్తా షిరిడిలో వెళ్ళి దిగారు. షిరిడిలో వెళ్ళి బాబా గారికి నమస్కారం చేసుకుని రెండు రోజులు అక్కడ ఉండి అట్నుంచి అటు ఢిల్లీకి వెళ్దామని చెప్పేసి ఆయన ప్రోగ్రాం పెట్టుకున్నాడు. షిరిడిలోకి వెళ్ళి దిగిన తర్వాత శివనేశన్ స్వామి అనేటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన ఆయన దగ్గర ఎప్పుడు వెళ్ళినా కానీ షిరిడి దగ్గర వెళ్తే ఆయన దగ్గరికి వెళ్ళేవారు మాస్టర్ గారు. ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతా మాట్లాడుతా, స్వామి నేను రేపు పొద్దున్నే మళ్ళీ ఢిల్లీకి వెళ్తున్నాను, అట్లాగే మధ్యాహ్నం మూడు గంటలకి అట ఆయన, మూడున్నరకి, రేపు పొద్దున కానీ రేపు సాయంత్రం కానీ మళ్ళీ నేను ఢిల్లీకి బయలుదేరాలా, వెళ్ళిపోవాలా, నాకు అక్కడ పది రోజులు పని ఉంది అని చెప్తారు. ఈయన సరే సరేనయ్యా అని మాట్లాడితే నేను ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పేసి కూర్చోబెట్టి ఆయన పని ఏదో ఆయన చేసుకుంటా ఉన్నాడు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంతలోనే ఒక వ్యక్తి వచ్చాడు, ఒక ఋషిలాగా ఉన్నాడు మనిషి, బాగా భారీ శరీరము, ఒక ఋషి, మొహం చూస్తే మంచి తేజస్సు, చూడంగానే అబ్బా ఎంత గొప్ప మహానుభావుడు అనేటట్టున్నాడు. ఆయన వచ్చి ఆ శివనేశన్ స్వామితో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ మాస్టర్ గారు భరద్వాజ మాస్టర్ గారు కూర్చొని ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ వచ్చిన ఋషి ఈయన వైపు మాస్టర్ గారి వైపు చూశారు. చూసి టక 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 నేరుగా వచ్చి మాస్టర్ గారితో, నువ్వు భరద్వాజావి కదా అన్నారు. అవునండి నేను భరద్వాజానే. నన్ను గుర్తుపట్టావా నువ్వు అన్నాడు. లేదు గుర్తుపట్టలేదు, మీరెవరో మీరెవరో నాకు తెలియదండి అంటే. గుర్తులేనా, మామాజీ గుర్తున్నాడా అంటారు. ఆ మామాజీ అని పేరెత్తంగానే టక్కుమని గుర్తుకొస్తాడు. ఆ అవునండి ఇప్పుడు గుర్తుకొస్తున్నాడు, పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది మాస్టర్ గారికి. అప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం పరిచయం ఉన్న వ్యక్తి ఈయన ఇప్పుడు వచ్చి కనపడ్డది. ఆయన పదిహేను సంవత్సరాల క్రితం బాగా క్లోజ్, కొద్దిగా పరిచయస్తుడిగా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. అప్పుడు ఏం జరిగిందంటే, ఈ మామాజీ ఎవరంటే చెప్పాలి మళ్ళీ ఇప్పుడు మీకు. ఈ మామాజీ ఎవరంటే ఒక ఉదారమైనటువంటి స్వభావం గలవాడు, అంటే ఇతరులకు సహాయం చేయాలనేటువంటి బుద్ధి గలవాడు. వాళ్ళ ఇంటికాడ నుంచి బొంబాయో ఎక్కడో అక్కడ వాళ్ళ ఊరు సొంత ఊరు, అక్కడికి పోయి అక్కడి నుంచి ఒక పదిహేను వేలు ఇరవై వేలు తెచ్చుకుంటాడు. షిరిడికి వస్తాడు. షిరిడికి వచ్చి షిరిడిలో ఉంటా ఎవరైనా కష్టాల్లో ఉంటే వాడికి ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇట్లా ఎవడు కష్టంలో ఎవడు వచ్చి అడిగితే వాడికి ఇచ్చేసేవాడు ఆ డబ్బు. ఆ పదిహేను వేలు లేకపోతే ఇరవై వేలు అయిపోగానే మళ్ళీ ఊరికి పోతాడు. మళ్ళీ ఒక పదిహేను వేలు ఇరవై వేలు తీసుకొచ్చి మళ్ళీ కొన్నాళ్ళు ఉంటాడు, అవి జనాలకి ఇచ్చేస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ తీసుకొస్తాడు. ఇది ఈయన పరిస్థితి. డబ్బున్న వాళ్ళు వాళ్ళు బాగా.
చదువుకున్నవాడు కూడా. ఆ అబ్బాయి అలా తీసుకుని వస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒకరోజు ఎంతవరకు భరిస్తారు, వెంటనే ఒకరోజు తిట్టడం స్టార్ట్ చేశారు. అరే అబ్బాయి, ఇట్లా ప్రతిసారి నువ్వు తీసుకుని డబ్బు తీసుకుపోయి జనాలకు పంచడం అది కరెక్ట్గా లేదు. ఇది నువ్వు ఉంటే బాధ్యతగా ఇంట్లో బాధ్యతలు తీసుకుని ఇంట్లో ఉండు, లేదా చివరిసారిగా తీసేసుకుని నీకు కావాల్సినంత ఇరవయో ముప్పయో ఎంతో తీసేసుకుని ఇంక వెళ్ళిపో, ఇంక రామాక, ఇంటికి రామాక పో, లేదా ఇంట్లో ఇంటి పట్టున ఉండు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేసేసారు స్ట్రాంగ్గా. ఆ మాట చెప్పంగానే ఆ అన్న ఆ అబ్బాయి ఇల్లు వదిలి వచ్చేసేసాడు. ఆ ఇరవై వేలు తీసుకుని వచ్చాడు. తీసుకొచ్చేసేసి మళ్ళీ పంచడం చేయటం షిరిడిలోనే ఉంటున్నాడు. ఆ డబ్బులు అయిన తర్వాత ఈ అబ్బాయికి రాని పని అంటూ లేదు, అన్ని పనులు చేస్తూ ఉండేవాడు. ఏ పని దొరికితే ఆ పని, ఏ పని అన్నా కానీ ఏదో పని చేస్తూ ఉండేవాడు. ఉదాహరణకి ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకోండి, లెట్ట లెట్ట పోతాడు, ఏదో నాలుగు ఆకులు తెస్తాడు, తినిపించి పసరు నోట్లో వేస్తాడు. లేదా ఒక కార్ రిపేర్ బాగొచ్చు ఆయనకి, చెడిపోయిన కార్లు రిపేర్ చేసి డబ్బు సంపాదించేవాడు. ఆ డబ్బు సంపాదించి కూడా మళ్ళీ ఇతరులకు పనిచేయడమే. ఒక్కోసారి బొంబాయి నుంచి పాత కారు తీసుకొచ్చి దాన్ని రిపేర్ చేసేసి కొత్త కార్లో మార్చేసేసి దాన్ని అమ్మేయటం, మళ్ళీ ఆ డబ్బులు సంపాదించి ఇతరులకు సహాయం చేయడం, ఇలా చేస్తుండేవాడు ఆ అబ్బాయి. ఇలా జరుగుతూ ఉంటే ఎందుకో కానీ ఆ అబ్బాయికి ఒకరోజు జీవితం మీద విరక్తి కలిగింది. విరక్తి కలిగి చచ్చిపోవాలనుకున్నాడు. ఇక చివరిసారిగా మాస్టర్ గారు, ఈ మధ్యలో మాస్టర్ గారు పరిచయం అయ్యారు. మాస్టర్ గారు ఎప్పుడన్నా షిరిడికి వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి ఈయన ఈయనతో ఈ వ్యక్తితోటి, ఈ మామాజీతోటి ఈయనతోటి ఇద్దరు కూర్చొని కాసేపు మాట్లాడుకుని టీ తాగి టిఫిన్ చేసి అట్లా గడుపుతుండేవాళ్ళు కొన్ని సందర్భాల్లో. అలా ఒకరోజు ఇక ఈయన చచ్చిపోవాలా, ఆత్మహత్య చేసుకోవాలా అని అనుకున్నాడు ఈయన. అనుకొని ఇక చివరిసారిగా ఈ భరద్వాజతోటి కూర్చొని టిఫిన్ చేసి టీ తాగేసేసి ఈరోజు చనిపోవాలనుకున్నాడు. ఈ భరద్వాజ తోటి కూర్చొని టిఫిన్ చేద్దాము, చివరిసారిగా కాసేపు తృప్తిగా మాట్లాడుకొని చేద్దామని చెప్పేసి. సరే, ఈ మాస్టర్ గారితో వెళ్ళారు, ఇద్దరు కలిసి టిఫిన్ కొట్టుకుపోయారు. చెప్పారు, అబ్బాయి ఏం లేదు, నాకు జీవితం మీద విరక్తి కలిగింది, నేను ఈరోజు చనిపోవాలనుకుంటున్నాను. చనిపోయే ముందు ఈ విధంగా నీతో కాసేపు ఆనందంగా, చివరిసారిగా నా ఆనందంగా ఉందామని అనిపించింది, ఎందుకో నీతో కూర్చుందాం అనిపించింది కాసేపు. నువ్వు మళ్ళీ ఒక షరతు, నువ్వు నాకు ఓదార్చమాక, అలా చేయకూడదు, ఇది చేయకూడదు, నువ్వు ఆత్మహత్య చేసుకోకూడదని లేనిపోయిన మాటలు మాట్లాడమాక, మంచి మాటలు ఇప్పుడు ఏం అవసరం లేదు, నేను నిర్ణయం తీసేసుకున్నా, నేను ముందుగానే చెప్తున్నాను. ఈ మాట చెప్పేసరికి ఇంకే ఇంకా ఈయనేం మాట్లాడతాడు, ఇక ఆ మాట డైరెక్ట్గా చెప్పేసిన తర్వాత సరే, చక్కగా కూర్చున్నారు, ఇద్దరు టిఫిన్ చేశారు, టీ తాగారు. ఇక ఇదే మన చివరి క్షణం అబ్బాయి, ఇంకా నీకు కనబడను అని చెప్పారు. మాస్టర్ గారికి ఎందుకో ఆ టయాన ఒక టక్కు మన మనసులో రెండు ఆలోచనలు వచ్చాయి. ఆ రెండు మాటలు ఆయనతో చెప్పాడు. సరేనయ్యా, నువ్వు ఎట్లాగో నిర్ణయించుకున్నావు కాబట్టి చచ్చిపోవాలని, సరే నీ ఇష్టం, కానీ ఒక్క రెండు విషయాలు చెప్తున్నాను మాత్రం, ఇవి మాత్రం ఖచ్చితంగా పాటించు. ఏంటి ఆ విషయాలు? మొదటిది, నువ్వు ఆత్మహత్య చేసుకునే పని అయితే షిరిడిలో మాత్రం చేసుకోమాక, బాబా గారు బాధపడతారు, బాబా గారికి నచ్చని విషయం ఇది, నువ్వు షిరిడిలో మాత్రం ఆత్మహత్య చేసుకోమాక, ఒకటి. ఓకే. రెండవది, నువ్వు చనిపోయే అని నిర్ణయించుకున్నావు కాబట్టి వెళ్ళేటప్పుడు ద్వారకామాయిలో ఒక అరగంట సేపు కూర్చొని వెళ్ళిపో, ఒక అరగంట సేపు కూర్చొని వెళ్ళు, ఇంకా తర్వాత వెళ్ళిపో అన్నాడు. సరే, ఈ రెండింటికి ఓకే అన్నాడు. ఇక మాస్టర్ గారు కూడా వదిలేశారు, ఇక దాని గురించి చచ్చిపోయాడు అనుకుని వదిలేశాడు. ఇక ఈ అబ్బాయి తర్వాత జరిగినది ఏంటంటే, వచ్చి మాస్టర్ గారు చెప్పారుగా, ద్వారకామాయి అంటే సాయిబాబా షిరిడిలో ద్వారకామాయి అంటే ఆ బాబా గారు ఉండేటువంటి ఆ మసీద్ అంటారు దాంట్లో, అక్కడ వెళ్ళి కూర్చున్నాడు. మధ్యాహ్నం ఎవ్వరు లేరు. కూర్చుని ఉండగా పక్కన ఇంతలోని ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇటు ఒక పక్కన ఒక వ్యక్తి కూర్చున్నాడు, ఇటు పక్క ఇంకొక వ్యక్తి కూర్చున్నాడు. కూర్చొని మాట్లాడితే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒకడు ఏమన్నాడంటే, అరే నీకు ఔరంగాబాద్లో నీకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడి దగ్గరికి వెళ్ళబోయావా అని అన్నాడు. అనంగానే ఇతనికి టక్కుమని గుర్తుకొచ్చింది, ఇతనికి కూడా ఔరంగాబాద్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఓహో, ఇదేదో బాబా గారి సందేశంలా ఉంది అని అనిపించి టక్కుమని లేచి ఎందుకు మారిందో మనసు మారింది. వెంటనే అప్పటికప్పుడే ఔరంగాబాద్కి వెళ్ళిపోయాడు. ఆడికి వెళ్తే అక్కడ ఆ ఔరంగాబాద్లో ఆ మిత్రుడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు, సాయంత్రం దాకా రాడు. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూ ఇక్కడ కూర్చొని అతనికి పుస్తకాలు చదవటం అంటే బాగా ఇష్టం. ఇంట్లో ఏదైనా పాత పుస్తకాలు ఉంటే అమ్మ అని చెప్పేసి తీసుకొని తిరగేస్తున్నాడు. ఈ తిరగేస్తా ఉంటే ఈ మధ్యలో ఏదో ఒక చిన్న మ్యాటర్ తగిలింది. ఫలానా సాధన చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది అని టక్కమని ఇంకా లేచి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ సాయంత్రం దాకా ఆ ఫ్రెండ్ లేదు పాడలేడు, అప్పటికప్పుడు లేచి వెళ్ళిపోయాడు. ఇక ఎక్కడో ఆ ప్రదేశం ఆ ప్రదేశం తిరుగుతా కాశీలోకి వెళ్ళి గంగలో స్నానం చేస్తూ ఉన్నాడు. అంటే ఇంకా సాధన చేసడానికి సాధన చేయడానికి కాశీలో గంగలో స్నానం చేస్తూ ఉండగా ఇద్దరు సన్యాసులు వచ్చారు ఈయన దగ్గరికి. వచ్చి, ఏమండి మిమ్మల్ని మా గురువు గారు పిలుస్తున్నారు, తీసుకురమ్మన్నారు అన్నారు.
సరే తీసుకుని వెళ్తారు. ఈయన కూడా వెళ్తాడు. ఆడికి వెళ్ళంగానే అక్కడ ముసలాయన కూర్చున్నారు. కూర్చుని, నాయన నీకు ఫలానా ఉపదేశం ఇమ్మని, నీకు ఫలానా సాధన గురించి చెప్పని, సన్యాస దీక్ష ఇమ్మని చెప్పేసేసి భగవంతుడి నుంచి మాకు ఆదేశం వచ్చింది, అందుకని నిన్ను పిలిపించాము అని చెప్పేసేసి ఆయనకి ఆ దీక్ష ఇస్తారు, సన్యాస దీక్ష ఇస్తారు అతనికి. అది వాళ్ళు కూడా నాద సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు. నాద సాంప్రదాయం నుంచి దీక్ష రావటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇచ్చారు. ఆయన సరేనండి మీరు చెప్పినట్టు నేను సాధన చేస్తూ ఉంటాను, కానీ మధ్యలో నాకు ఏదైనా అనుమానాలు వస్తే పరిస్థితి ఏంది, మీరు మిమ్మల్ని ఎలా కలవాలంటే, నీకు అనుమానాలు కనుక వస్తే మేము మీకు అవసరమైనప్పుడు మేము టక్కుమని మేము వస్తాం లేరా నాయన, ఇప్పుడు మాత్రం నువ్వు పిలిస్తే వచ్చామా, లేకపోతే నువ్వు పిలిస్తే మేము నీకు దీక్ష ఇచ్చామా, అదంతా భగవంతుడి యొక్క అనుగ్రహం కాబట్టి నీకు కూడా నీకు అవసరం వస్తే మళ్ళీ మేము మీ దగ్గరికి వస్తాము అని చెప్తారు. సరే నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నావు, మేము పలానా ప్లేస్లో ఉంటాం, ఎప్పుడైనా రా అని చెప్పేసి చెప్తారు. ఇక అక్కడి నుంచి అతను సాధన చేసుకుంటా సాధన చేసుకుంటా ఉంటే అండి, వాళ్ళు ఒక చెప్తారు సాధన అంటే నర్మదా నదికి ప్రదక్షిణం చేయమని ఏదో ఉంటుంది. అది చాలా కష్టమైన సాధన అంటట. నర్మదా నదికి సా సాధన అంటే అర్థం ఏంటంటే, ఒక నదికి ఆ నదికి స్టార్టింగ్ నుంచి నడుచుకుంటా వెళ్ళటం, వెళ్తూ ఉంటే ఆ ఆ నదికి ఎట్లా నడవాలో తెలుసా, కొన్ని అడుగుల దూరంలోనే ఉండాలి, దూరం కూడా వెళ్ళకూడదు, మళ్ళీ కొన్ని అడుగులు లోపలే నడవాల. అది చాలా కష్టం. అంటే మధ్యలో కొండలు రావచ్చు, గుట్టలు రావచ్చు, మధ్యలో ఇంకా ఏదన్నా చిన్న నదులు రావచ్చు, ఏదన్నా కానీ అట్లా ప్రదక్షిణ చేసుకుంటా మళ్ళీ స్టార్టింగ్ ప్లేస్కి రావాల. అంత కష్టమైన సాధన ఇతను చేశాడు. అది ఇతను ఇంకోటి ఏంటంటే ఇతనితో పాటు ఇంకొంతమంది వచ్చారు, మేము వస్తాం మేము వస్తాం అని. వాళ్ళు నడవలేకపోయేవాళ్ళు ఇతనితోటి. ఇతను ఒక రోజుకొచ్చి నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు నడిచేవాడు. ఇతనికి ఏదన్నా ఆకలి అయిందనుకోండి, అబ్బా అన్నం దీనికి కాసేపు కూర్చుంటే బాగుండు అనుకోండి, టక్కమని ఎవరో ఒకళ్ళు వచ్చి దారిలో అన్నం పెట్టేవాళ్ళు. ఇతను అనుకోగానే ఎదురుగా వచ్చి అన్నం పెట్టేవాళ్ళు. వీళ్ళు వెనకాల పడిపోయేవాళ్ళు. మళ్ళీ మధ్య మధ్యలో గొప్ప గొప్ప మహాత్ములు వాళ్ళ ఆశ్రమాలు కనబడి వాళ్ళు వాళ్ళే వచ్చి ఈయన్ని తీసుకెళ్ళి కొన్ని రహస్యాలు సాధనలు నేర్పించి యుద్ధ విద్యలు నేర్పించి మళ్ళీ పంపించేవాళ్ళు. ఇలా ఎంతోమంది మహాత్ములు కనబడ్డారు. ఈ వెనకాల ఈ రెండు మూడు రోజులు తేడా వస్తుంది కదా, వీళ్ళు తర్వాత వచ్చి కలిసేవాళ్ళు. వీళ్ళు చెప్పేవాళ్ళు ఏమని, వచ్చే దారిలో ఎవరు కూడా వీళ్ళకి అన్నం పెట్టలేదంట, మళ్ళీ వీళ్ళకి ఎవరు తగలేదంట, ఈ ఆశ్రమాలు ఈ మహాత్ములు ఎవ్వరు దారులు తగలేదు, ఎక్కడ ఒక్క పురుగు కూడా కానరాలేదు, నీకెట్ట కనబడ్డారు. ఇదంతా నర్మదా దేవి యొక్క అనుగ్రహము, ఆ దేవత యొక్క అనుగ్రహము, దైవానుగ్రహం వల్ల వచ్చింది ఇతనికి. అంటే ఇతను చేసే సాధనకి భగవంతుడి అనుగ్రహం దొరికిందన్న దానికి నిదర్శనాలు. ఎన్నో రహస్యాలు తెలుసుకున్నాడు. అదంతా అయి ఆ సాధన అంతా అయిన తర్వాత నేరుగా షిరిడీకి వచ్చాడు. ఇప్పుడు ఆ మామాజీ షిరిడీకి రాగానే షిరిడీలో ఏ నాకు తెలియని వ్యక్తులు లేరు కాబట్టి ఈయన దగ్గరికి గుంపు కూడతారని చెప్పేసి షిరిడీ సంస్థానం వారు ఆయన్ని సీక్రెట్గా ఉంచారు.
షిరిడి సంస్థానం సీక్రెట్ నుంచి ఎప్పుడో ఎవ్వరు లేనప్పుడు మూడు గంటలకు వచ్చి దండం పెట్టుకోవడానికి వచ్చేవాడు ఆయన. ఆ దండం పెట్టుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు ఈయన కనపడ్డాడు మాస్టర్ గారు. టక్కమని చూసి గుర్తుపెట్టాడు. చెప్పి నేరుగా వచ్చి నువ్వు భరద్వాజ కావాలని చెప్పేసి అప్పుడు మొత్తం గుర్తుకొచ్చిన తర్వాత నువ్వు గనక ఆ ఒక్క మాట చెప్పకపోయి ఉండుంటే ఒక అరగంట సేపు ఆడ సాయిబాబా దగ్గర కూర్చుని వెళ్ళు అనేటువంటి ఆ మాట చెప్పుకుని ఉండితే నేను అప్పుడే చనిపోయేవాడిని. అప్పుడు నా యొక్క మరణం ఒక రకంగా ఉండేది, ఇప్పుడు నా జీవితం వేరుగా ఉంది. ఇదంతా జరగటానికి కారణం ఏంటంటే నువ్వు. అందుకని నేను ఈ విధంగా ఇంత ఉన్నత స్థితికి వచ్చాను అంటే కా కేవలం నీ ఇందులో నీకు భాగం ఉంది కాబట్టి అని చెప్పేసేసి నువ్వు నాతో పది రోజులు ఇక్కడే ఉండని చెప్పేసి తీసుకెళ్ళి ఆయనకి ఎన్నో రహస్యాలు మాస్టర్ గారికి చెప్పారంట. దైవ రహస్యాలు, బాబా గారు చెప్పినటువంటి రహస్యాలు చెప్పారంట. మాస్టర్ గారు అంటారు, ఏమన్నా నేను అడిగానా బాబా అని ఆ రహస్యాలు నేనేం అడగలేదు, నా చేత ఒక్క మాట మంచి మాట చెప్పించి ఆయనకి పదిహేను సంవత్సరాలు ఎంతో కష్టపడి సాధించినటువంటి ఆ రహస్యాల్ని, ఆ సాధన బలాన్ని నాకు చాలా సునాయాసంగా బాబా గారు నాకు ఈ వ్యక్తి చేత చెప్పించారు. బాబా గారికి మనము మన గురించి ఏమి చెప్పనక్కర్లేదు, మనకు ఎప్పుడు ఏం మేలు ఎలా చేయాలో మనకంటే కూడా బాబా గారికి తెలుసు అన్న విషయం ఒకటి గుర్తించాలా ఇక్కడ. రెండవది, మనము ఇతరులకి గనక ఏదో ఒక మంచి మాట, మంచి సలహా గనక చేస్తే, మంచి చేస్తే వారు ఏదో విధంగా దాని యొక్క ప్రతిఫలం భగవంతుడు ఏదో రూపంలో మనకి ఇస్తాడు అనే దానికి ఇదంతా నిదర్శనం. చాలా సమయం ఉంది కాబట్టి మరి కొన్ని విషయాలు వచ్చే ఆదివారం తెలుసుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భగవాన్ వెంకటేశ్వర స్వామి మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.